నమస్తే హాజాబాయ్. ఈ రోజు వచ్చేసి మున్సిపల్ కాంప్లెక్స్ కాడ వచ్చినాం మనము. ఇది మున్సిపాలిటీ ప్రాపర్టీ అనమాట. ఇది దాదాపు చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను. ఇది పైన మొత్తం డెమాలిష్ చేసి కింద పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ప్రజల ప్రాణాలు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది బాడీగా వచ్చేసి తక్రీబన్ ఇరవై ఐదు నుంచి ముప్పై వేల బాడీలు ఇస్తుంటారు వీళ్ళు. కొంతమంది ఎక్కువ కూడా యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పక్కన ఇంకొక చాయ్ బండి కానీ ఇడ్లీ బండి కానీ అలాంటివి పెట్టి వాళ్ళ దగ్గర కూడా బాడీ వసూలు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రజలకి ట్రాఫిక్ సమస్య వస్తుండదు. మీకు అర్థమైందా చెప్తుండేది? ఇలా చేయడం వల్ల చాలా సమస్యలు అవుతున్నాయి. చిన్న పిల్లలు స్కూల్కి పో మన మున్సిపల్ స్కూల్, నేరు స్కూల్కి పోయే పిల్లలు కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఇంకొకటి ఏమంటే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ సిఐ గారు డ్యూటీస్ పెట్టడం లేదు ఇక్కడ పోలీసు వాళ్ళకి. అంటే స్టాఫ్ తక్కువ ఉన్నారో తెలియదు, అసలు లేరు అనేది కూడా తెలియదు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు తిరగడం లేదు. ఇక్కడ తక్కువ ఉన్నారంటే మన ఆదోని ఎమ్మెల్యే గారికి చెప్పి పైన ఎస్పీ గారికి ఒక లెటర్ ఇచ్చి, ఆయన ఒక లెటర్ ఇచ్చి స్టాఫ్ని పిలిపిస్తే ఎట్లా ఉంటుందని నేను అడుగుతున్నాను మీకు. తర్వాత వచ్చేసి ఇక్కడ వెహికల్స్ ఏమవుతున్నాయంటే మున్సిపల్ నుంచి రాంగ్ వే వస్తున్నారు, ఆపోజిట్ వస్తున్నారు. ఇప్పుడు ఏదో రకంగా మనం ఇట్లా ముఖం చూసిపోతాము, అట్లా ముఖం చూసిపోతాము. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆపోజిట్ వచ్చేస్తున్నారు. చాలా మంది యాక్సిడెంట్లు అయినాయి, ఆసుపత్రికి పోయి మరి ఆసుపత్రికి పోయినారంటే ఇంక మీకు తెలుసు ఆధునిక పరిస్థితి ఆసుపత్రులు ఎట్లా ఉన్నాయనేది. మరి దీని గురించి ఇక గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో మన ఖాజాబాయ్ గారి గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఏమంటారు చెప్పండి. ఖాజాబాయ్ గారు ఏమంటారు దీని గురించి?
ముఖ్యంగా నమస్తే అండి అందరికీ. గౌస్ గారు నమస్తే అండి. ముఖ్యంగా గౌస్ గారు ఇప్పుడు నాకు అడగడం ఏంటంటే ఇక్కడ మున్సిపాలిటీ మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఉంది అంటే ఇది మున్సిపాలిటీకి రెవెన్యూ జన్ జనరేట్ చేసేది. ఇది ఇక్కడ ఏంటంటే చాలా వరకు కాంప్లెక్స్లు ఉన్నాయి. ఏమి ఇప్పుడు రెంట్స్ ఇక్కడ నుంచి మున్సిపల్ స్కూల్ వరకు, ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ వరకు ఇక్కడ ఉన్నాయి. దీనిపైన కూడా కట్టినారు, కానీ అది కట్టేసి సగం వరకు కట్టి సగం వరకు నిలిపెట్టేసినారు. ముఖ్యంగా ఏంటంటే నేను కమిషనర్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏమని సార్, మీరైతే ట్రాఫిక్ మేజర్ ఆదోనిలో మేజర్ సమస్య అందరికీ ఏముందంటే ట్రాఫిక్ సమస్య చాలా మేజర్గా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక షాప్కి ఇక్కడ రెంట్ తీసుకుంటారు. రెంట్ తీసుకున్న తర్వాత ఏమవుతారు, మళ్ళీ తర్వాత షాప్ ముందరే ఒక ఇడ్లీ బండో ఒక టీ బండో మళ్ళీ ముందు ఉన్న వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి బాడిగిస్తారు. వాళ్ళు సగం రోడ్డుకు వస్తారు. మళ్ళీ తర్వాత అక్కడ వ్యాపారం చేసేటప్పుడు అక్కడికి వచ్చే కస్టమర్లు మళ్ళీ వెహికల్స్ రోడ్డు మీద వదులుతారు. దీనివల్ల ఏమవుతుందంటే ట్రాఫిక్కి చాలా అంతరాయం అవుతుంది, చాలా ఇబ్బందికరంగా అవుతుంది. నేను కమిషనర్ గారికి ఒకటి ఏం అడుగుతున్నా అంటే సార్, ఇక్కడ కొన్ని షాప్స్ ఖాళీ పడినాయి, ఇది ఒక మినహాయింపు రేటులో పెడితే అందరూ ప్రతి ఒక్కరూ దాన్ని వినియోగించుకుంటారు. దీని నుంచి ఏమవుతుందంటే మనకి ఒక మున్సిపాలిటీకి రెవెన్యూ జనరేట్ అయ్యేకి చాలా ఆస్కారం ఉంటుంది. దాదాపు నాకు తెలిసి ఇక్కడ ఈ మధ్యలో ఒక పదహైదు నుంచి ఇరవై షాపులు ఖాళీగా ఉన్నట్లు కనబడుతున్నాయి. ఆ పదహైదు షాపులు వీళ్ళు కేటాయిస్తే వీళ్ళు దాంట్లో వ్యాపారం చేసుకుని ఈ ట్రాఫిక్ సమస్య లేకోకున్నట్ల, యాక్సిడెంట్ జరగకున్నట్ల ఉన్న దాంట్లో మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ చేసిన వాళ్ళే అవుతారని చెప్పి నేను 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 అంటున్నానండి గౌస్ గారు.
ట్రాఫిక్ పోలీస్ గురించి చెప్పండి.
సార్ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మీరు ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు అంటున్నారు, అది అది వాస్తవమేనండి. ఈ మధ్యలో కాలంలో ఇంతకుముందు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎన్మూరు సర్కిల్ కాడ ఒకట, తర్వాత కంజని దగ్గర ఒకటి, తర్వాత పెద్ద మసీద్ దగ్గర ఒక వాళ్ళు ఉండేవాళ్ళు, పెద్ద మార్కెట్ ఇటు సైడ్ ఉండేవాళ్ళు. ఇక్కడ అస్సలు వీళ్ళు కనబడటం లేరు. అది ఎందుకోసం అనేది నాకు ఇది అర్థం కావట్లేదు. అంటే ఏం పోలీస్ శాఖలో ఎంప్లాయీస్ తక్కువ ఉన్నారా, ఎందుకోసం అనేది ఇంతవరకు అర్థం కావట్లేదు. ఎందుకోసం అంటే కంపల్సరీ మనకు కానిస్టేబుల్స్, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అనేది రోడ్లు ఉండాలా. ఎందుకంటే ట్రాఫిక్ని కంట్రోల్ చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళు ఉంటే మనకు అయ్యే యాక్సిడెంట్లో కొద్ది వరకు అవ్వకోకున్నట్లు ఉంటుంది. కానీ వీళ్ళు కనపడటం లేదు. సరే, దీన్ని కూడా పోలీస్ శాఖ వారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తిస్తున్నాం సార్, మీరు కొద్దిగా ఈ మెయిన్ మెయిన్ సెంటర్స్లో ట్రాఫిక్ పోలీస్ని డ్యూటీని కేటాయించండి. ఇంతవరకు ఇంత ఇక ముందు ఎట్లా ఉండిందో అలా రకంగా కేటాయించండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
అలాగే కాంప్లెక్స్ డ్యామేజ్ ఉంది.
సార్ ముఖ్యంగా అదొకటి. ఇప్పుడు డ్యామేజ్ అంటున్నారు గౌస్ గారు, ఇది చూడండి, ఇదంతా డౌన్ అయిపోయింది. ఈ గోడ ఎప్పుడు పడుతుందో తెలియదు. కింద ఇడ్లీ బండికి దాదాపు సాయంత్రం అయితే కొంత వందల మంది వస్తుంటారు, తిరుగుతుంటారు. ఈ నుంచి మున్సిపల్ సర్కిల్ వరకు ఆడ వెంకటేశ్వర టీ స్టాల్ ఉంది, చాలా మంది ఒక వంద మంది కాదు ఐదు వందల మంది వరకు ఈ రోడ్లో నిలబడతారు. అది కింద పడితే ఇది ఎట్లుంది చూడండి, టోటల్ వంగిపోయింది. ఇదిగిన కింద పడితే ఇదిగిన ఇదిగిన కింద పడితే వాళ్ళ పరిస్థితి ఇంకా యమునా తీరే.
పైన పైన
ఇంకా పైన వస్తే పైనున్న ఏ రకంగా ఉంది చూడండి, అన్ని ఎముకలు రాడ్లు తేలినాయి. అందరి అన్ని ఇది చూడండి మీరు, అన్ని రాడ్లు తేలినాయి. మనకు ఉన్న బడ్జెట్లో ఇవన్నీ కొద్ది మరమ్మతులు చేసి ఒక ఒక నియం ఒక అందుబాటులో ఉన్న బాడిగలకి ఇస్తే మాత్రం బాగుంటుందని నేను కోరుకుంటున్నానండి. నా పేరు ఖాజా ఆదోని. వస్తున్నారు అనేది చూడండి మీరే.
ట్రాఫిక్ ఇట్లా బండిలో కూడా చలో దిఖా లేతే చలో
పార్కింగ్ సమస్య చూడండి ఏ రకంగా ఉందనేది.
कार ऐसा भी दिखा सकते क्या?
వయసానే ఐసా भी दिखा सकते क्या?
Be serious.
ఇది చూడండి, మున్సిపల్ కాంప్లెక్స్ ఎంట్రన్స్లోనే ఆ మొత్తం అంతా శిథిలం అయిపోయింది. అక్కడ స్టెప్స్ మొత్తం ఎముకలు తేలినాయి.
इतना चाय चाय वो सर
ఇక్కడ కింద వందలాది మంది, ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర టీ స్టాల్ కింద వందలాది మంది ఇక్కడికి వస్తారు. ఇది ఏ రకంగా ఉంది చూడండి. ఇక్కడ దీని కిందే చాలా మంది నిలబడతారు. దీని కింద చూడండి ఏముంది, ఇట్లా ఇట్లా అంటేనే కింద పడుతుంది. ఇది సినిమా సెట్టింగ్ లాగా ఉంది ఇక్కడ. అక్కడ చూడండి,
सामने जाओ तो दिखा।
ఇక్కడ చూడండి ఏ రకంగా శిథిలమైందో. ఇక్కడ కింద చూడండి ఎంతమంది నిలబడి ఉంటారో, ఈ కింద ఎంతమంది టీ తాగే నిలబడి ఉంటారో చూడండి. ఇదిగిన కింద పడితే ఎవరు రెస్పాన్సిబుల్?
చూడండి
పబ్లిక్ డాన్స్ మా
కమిషనర్ గారు, కొద్దిగా ఇది దీని మీద చాలా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఇక ముందు రానే రానుంది వినాయక చవితి. వినాయక చవితికి నిమజ్జనానికి చాలా మంది వీక్షించడానికి దీని మీద నిలబడతారు. ఈ దీని మీద నిలబడితే దీని మీద నిలబడతారు, ఈ దీని మీద నిలబడతారు, టేర్ కేసు దాని మీద నిలబడతారు. నిలబడిన తర్వాత లోడ్ ఎక్కువైపోయి కింద పడితే దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? మీరే రెస్పాన్సిబుల్ దీనికి. కాకపోతే దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని దీన్ని ఫస్ట్ డెమాలిష్ చేసి కొత్తగా కట్టియండి. మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఇక్కడ పక్కన స్కూల్ ఉంది.
స్కూల్స్ స్కూల్స్
ఇక్కడ చూస్తే విచ్చలవి కమిషనర్ గారు ముక్కటి ఇంకోటి ఏంటంటే సిగ్గుచేటు విషయం ఏంటంటే ఇక్కడ పక్కనే మున్సిపల్ స్కూల్ ఉంది, రెవెన్యూ స్కూల్ ఉంది, మీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ విచ్చలవిడిగా తాగుబోతులు వీరు తాగుబోతులు వాళ్ళు మందులు తాగి పడేసినారు. దీంట్లో నాకు తెలిసి ఒక ఫైవ్ ఎంఎల్ సెవెన్ ఎంఎల్ దీంట్లోనే ఉంది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటారు. ఈ బాటిల్ చూసి కొద్దిగా ఏదో టేస్ట్ ఏదో బాగుందని తాగి దీనికి అలవాటు పడి మీరు ఎందుకంటే రానున్న భావితరాలు దొంగల్లా మారుతారు. ఎందుకంటే దీనికి అటెంప్ట్ అయితే తండ్రి జేబులో నుంచి యాభై రూపాయలు నూరు రూపాయలు, ఎందుకంటే దీని మీద ఎంఆర్పి నూట యాభై రూపాయలు ఉంది. ఈ డబ్బా పట్టుకొని పోయి నూట యాభై రూపాయలని తీసుకొని దీనికి అటెంప్ట్ అయిపోతే రేటు రేపటి భావితరాలకి మీరే ఈ దారి చూపించిన వాళ్ళు అవుతారు. దీన్ని ఎందుకు మీరే మీరే అని ముఖ్యంగా అంటున్నానంటే ఇక్కడ ఒక వాచ్మెన్ పెడితే ఇవన్నీ సమస్యలు రావు సార్. వాచ్మెన్ లేరు కాబట్టి ఇక్కడ విచ్చలవిడిగా మందు బాబులు ఏ టైం అంటే ఆ టైం రావడము, తాగడము, వెనకలే మీ ఆఫీస్ దగ్గర ఇక్కడ విచ్చలవిడిగా ఇక్కడ అంతా పడేసిపోవడము, చెత్త, దాంట్లో ఎన్ని బాటిల్స్ ఉన్నాయో మీరే చూడండి మా వీడియోలో. అయిపోయి పైన రాయి ఏ రకంగా తేలుతుంది, పైనుంచి కింద పడితే రాయిలు అంతే గోయింది. ఇక్కడ కింద జనాలందరూ కూర్చున్నారు. ఇవన్నీ పక్కన పెడితే వినాయక నిమజ్జనానికి ఇక్కడ వేలాది భక్తులు వచ్చి పైన వినాయక స్వామి నిమజ్జనం చూడడానికి పైన చాలా మంది వీక్షించడానికి పైన ఎక్కుతారండి. ఈ సంవత్సరం కింద పైన వందల మంది ఎక్కితే అది పైన నుంచి కింద పడడం ఖాయం. ఇది జరగముందే, ఈ ఇన్సిడెంట్ జరగకముందే మీరు దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కమిషనర్ గారిని నేను కోరుకుంటున్నాను. సన్సెట్ పరిస్థితి చూడండి, పైన గిన ఒక కాలు పెట్టి చిన్న పది కేజీలు వెయిట్ పడినా కానీ పైనుంచి కింద రావడం ఖాయం.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.